Please like and subscribe. Sita ఇంకా తోపుడు బండి మీద చీరలు అమ్ముకుంటూ ఉంటుంది. చీరలమ్మ చీరలు, సరికొత్త చీరలు, తక్కువ ధరకు, తొందరగా వచ్చి మీకు మెచ్చిన చీరను తీసుకోండి అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంకా అప్పుడే మహాలక్ష్మి, అర్చన ఇద్దరు కూడా బయటికి వచ్చి ఈ వాయిస్ ఎక్కడో విన్నట్టుంది అని చెప్పి చూస్తూ ఉంటారు. ఇంకా సీత మొహం కనిపించకుండా చీరలు అడ్డంగా ఉంటాయి. ఎవరు అని చెప్పి మహాలక్ష్మి, అర్చన చూస్తూ ఉంటారు. ఇంకా రండక్క రండి, మీకు నచ్చిన చీరలు, మెచ్చిన చీరలు తీసుకువెళ్ళండి అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంకా మహాలక్ష్మి, అర్చన సీతను చూసి ఒక్కసారిగా షాక్ అవుతారు. సీత రండి మేడం, మీకు నచ్చిన చీరలు తీసుకోండి అని అంటూ ఉంటుంది. ఇంకా సీత అలా అనగానే ఇంకా మహాలక్ష్మి కోపంగా ఇంకా సీత దగ్గరకు వెళ్ళి, ఏ నీకు పిచ్చి కానీ పట్టిందా? తోపుడు బండి మీద ఈ చీరలు పెట్టుకొని నడి రోడ్డు మీద ఏంటిది అని చెప్పి ఇంకా మహాలక్ష్మి అంటూ ఉంటే, మీరు నడి రోడ్డు మీద తోపుడు బండి మీద ఉన్న చీరలు కొనరా మేడం అని చెప్పి సీత అంటుంది. నీ సంగతి చెప్తానని చెప్పి ఇంకా మహాలక్ష్మి కోపంగా సీత దగ్గర ఉన్న చీరలన్నీ తీసి ఇంకా రోడ్డుపై పడేస్తూ ఉంటుంది. Thank you for watching. Please subscribe my channel.